మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమారి గారు నమస్తే మేడం.
నమస్తే.
మేడం, వేణుస్వామి ఆస్ట్రాలజర్ వాళ్ళ దంపతులు ఇద్దరూ లేటెస్ట్గా ఒక వీడియో రిలీజ్ చేశారు జర్నలిస్ట్ మూర్తి గారి మీద. ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు మూర్తి. డిమాండ్ చేస్తూ తాను వరుసగా కథనాలు ప్రసారం చేస్తున్నారు కదా, అవి ఆపాలంటే ఐదు కోట్లు ఇవ్వండి అని చెప్పి మధ్యవర్తుల ద్వారా ఆయన బేరసారాలు నడుపుతున్నారు. ఈ ఎనిమిది నెలల కాలంలో ఈ మనస్తాపానికి గురై దీని గురించి ఎక్కువ ఆలోచిస్తూ నేను పదిహేను కేజీలు వెయిట్ కూడా తగ్గాను, మనస్తాపానికి గురవుతున్నాను, ఇక మేము ఆత్మహత్య చేసుకోవటమే శరణ్యం అన్నట్లుగా ఉంది పరిస్థితి అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. మీరు కూడా చూసే ఉంటారు. ఈ వ్యవహారం ఎట్లా చూస్తారు మేడం మీరు?
అంటే చాలా సంక్లిష్టంగా ఉందండి ఇది. అంటే ఒక్కోసారి అబద్ధాలు కూడా చాలా సంక్లిష్టంగా ఉంటాయి, నిజాలు ఉన్నంత క్లియర్గా ఉండవు అబద్ధాలు, చాలా సంక్లిష్టంగా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి వేధిస్తున్నారు అని చెప్తున్నారు. అసలు గత ఎనిమిది నెలలుగా వేణుస్వామి మీద ఏమి వీడియోలు చేయలే మూర్తి గారు. చేస్తుంది గత ఐదారు రోజులుగా చేస్తున్నారు. అది కూడా ఎప్పటి నుంచి, నాగచైతన్య శోభిత జాతకాలు చెప్పిన దగ్గర నుంచి అందరూ మాట్లాడుతున్నాం. టీవీ ఫైవ్ మూర్తి ఒక్కళ్ళు మాట్లాడడం ఏంటి? మరి నాలుగైదు రోజుల నుంచి కథనాలు ప్రసారం చేస్తుంటే ఎనిమిది నెలల నుంచి బరువు తగ్గడం ఏంటి? ఎనిమిది నెలల్లో పదిహేను కేజీలు తగ్గడం అంటే ఒక రకంగా ఒకవేళ మూర్తి వల్లనే తగ్గితే కనుక బరువు, మూర్తికి కొంత ఫీజు ఇచ్చుకోవాలి.
<laughs>
పదిహేను కేజీలు బరువు తగ్గాలంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి? చక్కగా స్లిమ్గా అయ్యాం కదా, సంతోషించాలి. కానీ దీనికి వెనక ఇంకొక కథ ఉంది. ఆయన బిగ్ బాస్లోకి వెళ్ళాలనుకున్నాడు. బిగ్ బాస్లో వేణుస్వామి కంటెస్టెంట్ అని కూడా పేపర్లో వచ్చింది. లిస్టు రిలీజ్ అయిన తర్వాత ఆయన పేరు లేదు. ఈయన కూడా వెళ్ళటానికి సిద్ధపడి డైటింగ్ చేసి హెల్త్ సెట్ చేసుకొని బరువు తగ్గి రెడీగా ఉన్నాడు వెళ్దామని.
బిగ్ బాస్లో కోసం వెయిట్ తగ్గాడా?
బిగ్ బాస్ కోసం వెయిట్ తగ్గి రెడీ అయ్యాడు. రెడీ అయిన తర్వాత లిస్ట్లో పేరు రాలా. ఆ కోపంలో ఉన్నాడు వేణుస్వామి. ఆ డిస్సాటిస్ఫాక్షన్లో ఉండగా కరెక్ట్గా అదే టైంకి నాగచైతన్య శోభితల పెళ్ళి ఎంగేజ్మెంట్ అయింది. ఆయన ఉద్దేశం ఏంటి అంటే, ఒకప్పుడు ఎప్పుడో నాగచైతన్య సమంత విడిపోతారు అని వేణుస్వామి చెప్పాడు కాబట్టి ఆ పగా ప్రతీకారం మనసులో పెట్టుకుని నాగార్జునే తన షా షార్ట్ లిస్ట్ అవనివ్వలేదు అనే కోపం పెట్టుకొని వేణుస్వామి నేను అసలు సెలబ్రిటీల జాతకాలు చెప్పను అని కూడా చెప్పి మళ్ళీ వీళ్ళ జాతకం చెప్పాడు. ఇది అసలు బిహైండ్ the story. ఆయన బరువు తగ్గడం వెనకమాల, ఆయన నాగచైతన్య శోభితల జాతకం చెప్పటం వెనకమాల ఉక్రోషం అది.
ఓకే, నాగార్జున గారి మీద కోపం ఈ ఎంగేజ్మెంట్ రోజు బయటపడింది
బయటపడింది. ఎందుకు బిగ్ బాస్లోకి తీసుకోలేదని. ఇలాగే బిగ్ బాస్లోకి తీసుకోలేదు అని చెప్పి నాని తన షార్ట్ లిస్ట్ అవనివ్వలేదు అని చెప్పి శ్రీరెడ్డి నాని మీద ఎన్ని ఆరోపణలు చేసింది, సినిమా యాక్టర్ నాని మీద. నాని కూడా హోస్ట్గా ఉన్నాడు ఒకప్పుడు.
అవును,
నాని హోస్ట్గా ఉన్నదా ఆ బిగ్ బాస్లోకి శ్రీరెడ్డి వెళ్ళాలనుకుంది. శ్రీరెడ్డికి నీ నానిని అభ్యంతరం చెప్పాడు అని చెప్పి నాని మీద బోలెడు ఎలిగేషన్స్ చేసింది శ్రీరెడ్డి. ఆ అలా చేయడానికి, ఆ ఉడుకుమోత్తనంతో చేయటానికి, ఇప్పుడు వేణుస్వామి ఉడుకుమోత్తనంతో దొంగ జాతకం చెప్పటానికి పెద్ద తేడా లేదు నా దృష్టిలో. అది అబద్ధమే, ఇది అబద్ధమే. అది నిందారోపణ చేయటమే, ఇది ఒక రకంగా ఎట్లా అంటే అవమానపరచటం అనమాట.
ఓకే,
ఇప్పుడు శ్రీరెడ్డి ఈయనంత పండితురాలు కాదు కాబట్టి ఆమె నిందారోపణ చేసింది, ఈయన కాస్త పండితుడు, పాలిష్డ్ పర్సన్ కాబట్టి ఈ విధంగా జాతకం చెప్పాడు. ఇది అసలు స్టోరీ. అసలు ఈ కూడా కాదు. ఇంకొక మాట, నువ్వు కేటీఆర్ సీఎం అవుతాడని చెప్పావు. పైగా కేసీఆర్ అయ్యి కేసీఆర్ యువరాజు పట్టాభిషేకం చేయటం కాదు, ప్రజలే యువరాజు పట్టాభిషేకం చేసేస్తారు, డైరెక్ట్గా స్వర్గానికే వెళ్తాం అన్నంత లెవెల్లో డైరెక్ట్గా కేటీఆర్ సీఎం అయిపోతాడని చెప్పాడు. అవల ఆ రోజు కాంగ్రెస్కి గ్రాఫ్ పెరుగుతుంది. కర్ణాటకలో ఎన్నికల ఫలితం ఇక్కడ పడింది, ఆ ఎఫెక్ట్ పడి ఇక్కడ కాంగ్రెస్ ఎదుగుతుంది, కాంగ్రెస్కి జనాల్లో జనాకర్షణ పెరుగుతుంది, ప్రభుత్వం మీద విసిగిపోయి ఉన్నారు జనాలు.
అవును,
అలాంటి పరిస్థితుల్లో కేటీఆర్ గెలుస్తాడు అంటే ఇండైరెక్ట్గా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారని చెప్పినట్టు కాంగ్రెస్ ఓడిపోద్దని.
కాంగ్రెస్ ఓడి
కాంగ్రెస్ గెలవటం ఇష్టం లేదు వేణుస్వామికి, కేసీఆరే గెలవాలి. ఎందుకంటే కేసీఆర్ యజ్ఞయాగాలు చేయించుకుంటాడు, పైగా ప్యాకేజ్ ఇచ్చి ఉంటాడు, అందుకే వాళ్ళు గెలుస్తారని చెప్పాడు.
ఓకే, ఏపీలో కూడా ప్యాకేజ్ మహిమేనా మేడం?
ఖచ్చితంగా ఏపీలో కూడా. పైగా అసలు అక్కడ ఇంకో ఇంకో నాలుగైదు గంతులు ఎక్కువేసి ముప్పై ఏళ్ళు సీఎం అని చెప్పాడు. అందుకే ముప్పై ఏళ్ళకి సరిపడా అవినీతి చేసేసారు వాళ్ళు ఈయన చెప్పినందుకు. సరే మళ్ళీ జగనే గెలుస్తాడు అని చెప్పాడు. అంటే ఏంటి, కూటమి ఇండైరెక్ట్గా కూటమి ఓడిపోద్ది అని చెప్పటమే కదా. ఇంకే ఇంకెవరు పోటీలో లేరు కదా అక్కడ.
అవును.
పోనీ కాంగ్రెస్ పోటీలో ఉంటే ఫలానాళ్ళు ఓడిపోతారు గెలుస్తారు అంటే ఆ మిగతా ఇద్దరు పిచ్చిమొహాల్లా చూశారంటే అర్థం ఉంది. చెప్పేసరికి ఇక్కడ నాకు కావాల్సిన క్లారిటీ ఏంటంటే, వేణుస్వామికి జాతకాలు చెప్పటం రాకపోనన్నా అయి ఉండాలి, వస్తే కూడా కావాలని ప్యాకేజ్ తీసుకుని అబద్ధం చెప్పైనా ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెప్పాలి వేణుస్వామి.
<laughs> అవును. ఈ పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా ఆయనకు అసలు రాజయోగమే లేదన్నాడు.
లేదన్నాడు. అయితే ఈయన రెండిట్లో ఏదో ఒకటే ఉంటుంది, అంతేగాని రెండు ఉండవు కదా.
సరే, ఆయన ఏది క్లియర్ చేస్తారు, ఏది క్లారిటీ ఇస్తారు అనేది చాయిస్ ఆయనకే. మనమేమి నువ్వు ఇది ఇదే ఒప్పుకోవాలి ఇదే ఒప్పుకోవాలని మనమేమి చెప్పట్లా. ఇదంతా ఒక ఎత్తు, వేణుస్వామి చేసిందంతా ఒక ఎత్తు. రెండో వైపు చూసుకుంటే అసలు వాళ్ళ వైఫ్ వీడియో చేయడం వెనకమాల చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇవాళ ఒక రకంగా వేణుస్వామి భార్య వీణా శ్రీవాణి అని చాలామందికి తెలియదు మొన్న వీడియో వచ్చే వరకు. ఇది చాలా గమ్మత్తైన విషయం, ఎందుకంటే ఎవ్వరు ఊహించుకోరు, అంటే మ్యాచ్ కాదు సైకలాజికల్గా కూడా. వేణుస్వామికి ఇంత విద్వత్తున్న అమ్మాయి భార్య అంటే అవ్వకూడదని ఎక్కడా లేదు. సరే, ఆవిడ పతియే ప్రత్యక్ష దైవం అన్నట్లు మరి ఈయనేమన్నా ఆమెను బ్లాక్మెయిల్ చేశాడా, ఇలా ఇలా మాట్లాడకపోతే కుదరదు అని, లేకపోతే ఆమెకు ఆమె స్వయం ప్రకటితంగా మాట్లాడిందా తెలియదు. కానీ అసలు ఈయనకంటే రెండు ఆకులు ఎక్కువ చదివినట్టు వీడియోలు ఆవిడ ఇప్పటికి మొత్తం రెండు వీడియోలు మూడు వీడియోలు రిలీజ్ చేసింది. నాగ చైతన్యాన్ని పట్టుకొని గిఫ్ట్ ఇమ్మని అడుగుతుంది. అంటే ఇప్పుడు మీ ఆయన ఏదో ఆయనకు మంచి జ్యోతిష్యం చెప్పి ఆయనకు పెళ్లి కుదిర్చినట్లు, మా ఆయన వల్లే నీకు పెళ్లి కుదిరింది కాబట్టి నాకు గిఫ్ట్ ఇవ్వు అని అడిగినట్లుంది.
అవును,
నిజంగా అండి, అది ఎంత ఎకసెకాలంటారు చూసారా, గోదావరి వాళ్ళ ఎకసెకాలంటారే ఆ టైప్లో ఉంది ఆమె.
వాళ్ళ ఆయనేమో విడిపోతారంటాడు, ఈమెమో గిఫ్ట్ కావాలంటది.
గిఫ్ట్ కావాలంటది. ఎందుకు గిఫ్ట్ ఇవ్వాలి
విడిపోయినందుగా,
ఇంత పెద్ద అభాండం వేసినందుక? సరే, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మాకేంటి, అవసరమైతే ఇష్టమైతే జ్యోతిషాలు చెప్పుకుంటాం, లేకపోతే లేదు, కుదరకపోతే ముహూర్తాలు పెట్టుకుని బతుకుతాడు ఆయన. ఏ ఆయనకి రాదా అదే ఇదా. ఎంతంటే వేణుస్వామి కంటే ఎక్కువ భారం వస్తున్న భూదేవిలాగా మాట్లాడింది ఆవిడ. ఇంకా చాలా గమ్మత్తు గమ్మత్తు మాటలు మాట్లాడింది. అంటే పెద్ద వాల్యూ ఉన్న మాటలు కాదు కానీ అసలు ఎందుకు అంత ఉక్రోషము అసహనం, జర్నలిస్టుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. జర్నలిస్టులకి సామాజిక స్పృహ లేదా అని మాట్లాడింది. ఈ దేశంలో సమస్యలు ఏమీ కనిపించలేదా, వేణుస్వామి జ్యోతిష్యాలే కనిపించినాయా మీకు అంటారు. సరే, జర్నలిస్టులకి సామాజిక స్పృహ లేదు, ఓకే, నేను కూడా ఒప్పుకుంటా. మరి మీ ఆయన సామాజిక స్పృహ ఏమైంది? వాళ్ళు విడిపోతారు, వీళ్ళకి సినిమాల్లో అవకాశాలు వస్తాయి, వాళ్ళకి రాజయోగం ఉంది, వాళ్ళకి ముప్పై ఏళ్ళు పరిపాలిస్తారు, వీళ్ళు ఏకాఏకని సీఎంలు అవుతారు. ఇవన్నీ చెప్పే బదులు వీటన్నిటిలో ఏదన్నా సామాజిక స్పృహ ఉందా? ఇప్పుడు నేను చెప్పినట్లో ఆయన చేసిన రష్మిక మడోన్నా సినిమాల్లో బాగా పెద్దదైనంత మాత్రాన స్టార్డమ్ వచ్చేస్తే సామాన్య ప్రజలకు వచ్చేదేంటి, ఒరిగేదేంటి కదా?
అవును.
మరి ఈయన సామాజిక స్పృహ ప్రకారం ఇప్పుడు చూస్తే మన దేశాన్ని కుదిపేస్తున్న సమస్యలు స్త్రీల సమస్యల్లో ముఖ్యంగా అత్యాచార ఘటనలు. అసలు ఈ దేశంలో మగవాళ్ళందరికీ ఈయన ఏమైనా పూజలు చేసేసి మగజాతి మొత్తానికి ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరగకుండా చూడొచ్చు కదా.
పసిపిల్లలు, ఉయ్యాల్లో పిల్లలు కూడా అత్యాచారాలకు గురవుతున్నారు. సొంత తండ్రి చేత అత్యాచారానికి గురి గురికాపడుతున్నారు. మైనర్ బాలికల చేత, మైనర్ బాలుర చేత మైనర్ బాలికలు అత్యాచారాలకు గురవుతున్నారు. మొన్న ఒక పదకొండున్నర సంవత్సరాల అమ్మాయి గర్భం దాలిస్తే ఆ అమ్మాయి గర్భం టెర్మినేట్ చేయించడానికి మా జేఏసీ సంఘంలో లాయరు అష్ట కష్టాలు పడింది. హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చింది. ఎందుకంటే మైనర్లకి టెర్మినేషన్ చేయాలి అంటే కోర్టు ఆర్డర్ ఉండాలి కంపల్సరీగా. మా భయం ఆ కోర్టు ఆర్డర్ రాకపోతే ఈ అమ్మాయి గనక ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ వచ్చేస్తే టెర్మినేట్ చేయడానికి కుదరదు అంటే గనక ఆ చిన్న ఆ చిట్టి తల్లి ఆ ఆటల పాటల్లో ఉండాల్సిన పిల్ల ఒక బిడ్డను కనాల్సిన పరిస్థితి వస్తుంది అని మనం మేము భయపడ్డాం. ఇట్లాంటి వాటి గురించి జ్యోతిష్యాలు చెప్పొచ్చు కదండి. ఇట్లాంటి వాటి గురించి ఏమైనా క్షుద్ర పూజలు చేయొచ్చు కదా. నిజంగా పూజలు అంత మహిమే ఉంటే అవేమీ చేయట్లేదు.
అవును,
ముందు మీ ఆయనకి సామాజిక స్పృహ నేర్పించమ్మా, ప్రజల గురించి ఆలోచించమని చెప్పు. లక్షలు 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 తీసుకుంటా క్షుద్ర పూజలు చేసే బదులు, మీ ఇంటి ఒడి నింపే బదులు, మీ భోషణాలు నింపే బదులు ఏమైనా సమాజానికి పనికొచ్చే పనులు చేయొచ్చు కదా అని చెప్పాలనిపిస్తుంది ఆవిడకి.
ఓకే.
అలాగే ఈ సంఘాల వాళ్ళు ఆ సంఘాల వాళ్ళు వెళ్ళి మహిళా కమిషన్ దగ్గర చెప్పుకున్నారు. ఆ మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేంత తప్పు ఏం చేశాడు మా ఆయన అని మాట్లాడింది. అది అయిపోయిన తర్వాత సరే ఎవరికి ఎవరికి అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళు ఆమె వీడియోల మీద స్పందించారు. అది అయిపోయిన కథ. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటి అంటే టీవీ ఫైవ్ మూర్తి మీద అభియోగం, ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నాడు. రెండు వేల పదిహేడులో జరిగిన వీడియో ఏదై టీవీలో డిబేట్ ఏదైతే ఉందో ఆ టీవీ డిబేట్లో ఈయన బయటకు వచ్చేసాడు, వాకౌట్ చేసేసాడు. సమాధానం చెప్పడానికి లేక, ఆన్సర్ లేక, గోగినేని బాబు అడిగే ప్రశ్నలకి సమాధానం లేక ఈయన బయటకు వచ్చేసాడు. అది బాబు గోగినే గోగినేని గొప్పతనం కాదు, హేతువాదం యొక్క గొప్పతనం, లాజిక్కున్న తర్కానికి ఉన్న గొప్పతనం అది. తర్కబద్ధంగా మాట్లాడాడు గోగినేని బాబు, సమాధానం చెప్పలేక లేచి వచ్చేసాడు. అయిన దానికి పైగా ఆ రోజు విషయం ఏంటి అంటే మోడీకి ఈయన ఆశీర్వచనాలు పలికాడు అని చెప్పి ఒక ఫోటో ముద్రేసుకున్నాడు మార్ఫింగ్ చేసి. దాని గురించి తీగలాగితే డొంక కదిలింది. పిఎంఓ ఆఫీస్ వాళ్ళే చెప్పారు క్లియర్గా, అసలు అలాంటిది ఏమీ జరగలేదు అని చెప్పి. అది బయట పెట్టారు అని, ఆ బయట పెట్టడానికి మహా టీవీ వేదిక అయింది అన్న కోపం మూర్తి మీద పెట్టుకొని ఇప్పుడు అదే మూర్తి ఇప్పుడు టీవీ ఫైవ్లో ఉన్నాడు కాబట్టి టీవీ ఫైవ్లో ఉండే రాంబాబు వాళ్ళు అందరూ కలిసి, మహిళా జర్నలిస్టులు అందరూ కలిసి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మహిళా కమిషన్ దగ్గర దాని గురించి ఇప్పుడు కోపం వచ్చేసేసి ఆ రెండు వేల పదిహేడులో సంగతి ఇప్పటి సంగతి మొత్తం కలిపి
అప్పటి నుంచి టార్గెట్ చేస్తున్నాడంట మూర్తి, ఆయన చెప్పడం.
అసలు మధ్యలో ఎక్కడ వీడియోలు చేశాడు ఆయన, ఎక్కడ ప్రోగ్రాములు చేశాడు మూర్తి? మూర్తి చేయలేదు. అయితే ఇప్పుడు ఆ కోపం ఈ కోపం కలిపి అక్క అప్పటి నుంచి ఇప్పటిదాకా జరిగిన వేరే ఏ విషయాలైనా ఆయన వాళ్ళు చేసి భార్య భర్త ఇద్దరు కలిసి ఒక దొంగ వీడియో తయారు చేశారు. ఎవరు? వేణుస్వామిను వాళ్ళ భార్య.
ఐదు కోట్లు అంతా ఆడియో అట్లా కనిపిస్తుంది మేడం, క్రియేట్ చేసిందట్టే
ఎక్కడుంది అసలు? అది అది ఖచ్చితంగా క్రియేట్ చేసిందే. ఇప్పుడు అసలు అమర్ ఎవరో ఎవరికీ తెలీదు. అసలు ఇంత దందాలు చేయగలిగే పోటుగాడెవడు, ఐదు కోట్లు డిమాండ్ చేయగలిగే చైన్ అంటే అంత పెద్ద డీల్స్లో కూర్చోగలిగే జర్నలిస్ట్ అయితే అమర్ అని ఎవరూ లేరు. పైగా ఆమె క్లారిటీగా చెప్తుంది, సీనియర్ అమర్ కాదండి జూనియర్ అమర్ అని. అసలు జూనియర్ అమర్ ఎవరున్నారో ఎవరికీ తెలియదు. ఈ పాటికి అసలు పలానా అతను అమర్ అని ఈ పాటికి వార్తల్లో వచ్చాయి కదా.
అవును, ఇప్పుడు తేల్చాలి వాళ్ళు, నిజంగా బయటకు తీసుకురావాలి వీళ్ళు,
లేదు. తీసుకురావాల్సిందే. అసలు వీళ్ళు చక్కగా ఒక్క సరే నేను అలా బహిరంగంగా ప్రకటించడం తప్పు, రెండో వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛలోకి నేను వెళ్ళాను, నేను చేసింది తప్పు అని ఒక్క ముక్క అనేసేసి దీన్ని ఇంతటితో వదిలేసినట్లయితే ఏ పేచీ ఉండేది కాదు. దాన్ని లాగి పీకి ఏదో అంటారు చూడండి, ఐవారిని చేయబోతే కోతే అయింది అన్నట్లు అయింది ఇప్పుడు చివరికి. ఇప్పుడు ఆ ఇద్దరు ఎవరో తేలాలి.
అవును.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ క్లబ్లో మీటింగ్ అంటున్నారు. జూబ్లీ హిల్స్లో క్లబ్ మీటింగ్ అంటే మెంబర్స్ని తప్పితే లోపలికి ఎవరిని వెళ్ళ ఎంటర్ అవ్వనివ్వరు. మీరు నేను వెళ్తే ఎవరైనా మెంబర్ తరఫు నుంచి మనం వెళ్ళాల్సిందే తప్పితే మనం ఒంటరిగా ఏదేదో వేరే హోటల్కి వెళ్ళినట్టు వెళ్ళటానికి కుదరదు అక్కడ.
అవును.
మరి అది అదేదో తేలాలి. అసలు అన్నిటికన్నా నాకు బాగా గమ్మత్తైన విషయం ఏంటంటే, వేణుస్వామికి తెలియకోకుండా వీణావాణి ఈ వీడియోలు చేయదు. ఆయన స్క్రిప్ట్ ప్రకారమే వీడియోలు చేస్తుంది.
ఇద్దరు వీడియోలో ఇద్దరు ఉన్నారుగా.
అంతకుముందు వీడియోల్లో ఆయన లేడు, వేణుస్వామి లేడు, ఈమె ఒక్కటే ఉంది.
ఏది నాకు బ్యాగ్ ఇవ్వాలి నా చేతి
నాకు చేతిన ఇవన్నీ అన్నప్పుడు లేడు. జర్నలిస్టులు తిట్టినప్పుడు వేణుస్వామి లేడు, ఆ అమ్మాయి ఒక్కటే చేసింది. అయితే ఈ ఈ మొత్తంలో కర్మ రిటర్న్స్ అంటారు, ఈ మధ్య ఎక్కువ వినపడుతుంది ఆ మాట. దేవుడు స్క్రిప్ట్, కర్మ రిటర్న్స్ ఇవన్నీ వినిపిస్తున్నాయి కదా మాటలు. అప్పటి నుంచి ఎప్పుడు అవకాశం దొరికినా గోగినేని బాబుని ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు వేణుస్వామి. ఎప్పుడు రెండు వేల పదిహేడులో ఆయన అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక బయటకు వచ్చేసిన రోజు నుంచి గోగినేని బాబుని విమర్శిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు, అసలు నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను, నా గురించి నా జ్యోతిష్య శాస్త్రం గురించి ఎక్కువ తక్కువ మాట్లాడినోడిని ఇక్కడ తంతే వెళ్ళి ఆస్ట్రేలియాలో పడ్డాడు. పైగా సిగ్గు లేకుండా పెళ్ళాం పోషిస్తుంటే బతుకుతున్నాడు, పెళ్ళాం పోషిస్తే బతికే బతుకు కూడా ఒక బతికేనా, ఇలా మాట్లాడుతున్నాడు గోగినేని బాబుని. మరి ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? నువ్వెవరి చాటును దాక్కున్నావు? ఆ వీడియో చూస్తే ఒకసారి అర్థమవుతుంది కదా ఎట్లున్నాడండి. వీణావాణి మాట్లాడే మాటలకి ఈయన వెనకమాల నక్కి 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 కూర్చున్నట్టుగా లేదా వీడియో? అసలు ఒక ఒకప్పటి సింహ గర్జనలు ఏమైనాయి, ఒకప్పటి ఆ మహ ముఖ వర్చస్సు, ఆ టీవీ, ఆ దర్పం వేణుస్వాములు ఏమైపోయినాయి? అన్నీ ఎగిరిపోయి నూట నాలుగు జ్వరంతో పదహారు లంకణాలు చేసిన వాడికి మళ్ళీ తయారయ్యాడు.
ఆయన అంటాడు వీడియోలో, ఎన్నో పూజలు చేసి ఎంతోమందిని మంచిగా చేసిన నేనే, నాకే ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి
పరిస్థితి వచ్చింది అని చెప్పాడు కదా. మరి ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? మీ ఆవిడ చాటు నువ్వెందుకు దాక్కుంటున్నావు ఇప్పుడు? గోగినేని బాబు ఆయన ఎక్కడున్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఉద్యోగం చేసినా ఉద్యోగం చేయకపోయినా ఆయన ఒక పరిశోధనలు చేస్తూ ఉంటాడు. ఆయనకున్న జ్ఞానం కావచ్చు, తర్కం కావచ్చు, నువ్వు ఒకవేళ ఏడు జన్మలెత్తినా వేణుస్వామి అనేవాడికి రాదు. గోగినేని బాబు ఒక ఆదర్శం కోసం పనిచేస్తున్నాడు, ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నాడు. అయినా నాకు తెలియక అడుగుతాను, ఎప్పుడు భర్తలే సంపాదించాలా, భార్యలు సంపాదించకూడదా? అంటే ఈయన చెప్పే లెక్క ప్రకారం భర్తలే పోషించాలి భార్యల్ని,
భర్త వెనకమాలే ఉండాలి, భార్య
భర్త వెనకమాలే ఉండాలి, ఆయన ఉద్దేశం అది.
అవును.
మరి ఓకే, అలాంటప్పుడు ఇప్పుడు నువ్వెందుకు దూరే వెనకమాల ఎందుకు నక్కి నక్కి కూర్చున్నావు? ఖచ్చితంగా వీణా శ్రీవాణి వెనకమాల నక్కి నక్కి కూర్చున్నాడు.
అంటే ఉమెన్ ముందు పెట్టి ఏదో కొంచెం సెంటిమెంట్ పట్టిద్దామనా
అది. పైగా వీటన్నిటికీ ఇప్పుడు వచ్చిన అసలు అతిపెద్ద జ్వరం ఏంటి అంటే, రేపు ఇరవై రెండో తారీఖున ఆయన మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరు కావాలి. అది ఎగ్గొట్టడానికి చూడండి టీవీ ఫైవ్ మూర్తి ఇలా వీడియోలు చేయటం వల్ల, మమ్మల్ని బెదిరించటం వల్ల, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం వల్ల మేము ఆ బాధలో నేను డిప్రెసివ్ అయిపోయాను, నేను చాలా మనస్తాపం చెందాను, మనోవేదనలో ఉన్నాను, కాబట్టి నేను ఇరవై రెండో తారీఖు నేను రాలేను మహిళా కమిషన్ దగ్గరికి అని చెప్పటం కోసమే ఇంత డ్రామా నడిపిస్తుంది, అంతకంటే ఏమీ లేదు.
వీణావాణి గారు ఇంకొక మాట కూడా అన్నారు, ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నారు, జ్యోతిష్యం చెప్పుకునే మేము ఐదు కోట్లు అసలు ఇవ్వగలమా? నా ఒంటి మీద బంగారం, మా ఇంట్లో ఉన్న బంగారం అన్నీ అమ్మినా కానీ
ఐదు లక్షలు రావు అని. మరి ఇప్పుడు వేణుస్వామి పలికిన ప్రగల్భాలు, నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, నేను డబ్బులు సంపాదించగలను, నాకు పబ్ ఉంది, నాకు క్లబ్ ఉంది, నాకు డిస్టిలరీస్ ఉన్నాయి అన్నంత లెవెల్లో, ఓ విజయ్ విజయమాల్య లెవెల్లో చెప్పుకొచ్చాడు. మరి ఐదు కోట్లు ఇవ్వటానికి మీరు అంటే ఉంటే ఇస్తారా? లేవని చెప్తున్నావు, బాగుంది, ఉంటే ఇస్తావా? ఎన్నో కొన్ని పట్టుకుని వెళ్ళారంట వీళ్ళు డీ మాట్లాడుకోవటానికి వెళ్ళేప్పుడు. అరే వాళ్ళు అడిగే డబ్బుల్లో ఈ డబ్బులు ఏ పాటి? అసలు ఇంతకీ అమర్తో పాటు ఉన్న అమ్మాయి ఎవరో తెలియట్లా.
అదే ఇప్పుడు పోలీసుల దర్యాప్తులు అన్నీ బయటకు రావాలా?
నేను అసలు శ్రీవాణియే అనుకున్నా కాసేపు, తర్వాత చూస్తే కాదనిపిస్తుంది, మళ్ళీ కాసేపటికి అవును అనిపిస్తుంది. అసలు ఆ వాయిస్ ఎవరిది, ఆ వ్యక్తులు ఎవరు, నిజంగా టీవీ ఫైవ్ మూర్తి బ్లాక్మెయిల్ చేశాడా అన్నీ తేలాలి. ఏమో టీవీ ఫైవ్ మూర్తి ఇన్ని ప్రగల్భాలు పలుకుతున్నాడు, ఒకవేళ నిజంగా కూడా ఆ కోణం కూడా ఉందేమో టీవీ ఫైవ్ మూర్తికి, తేలాలి కదా.
ఇప్పుడు ఈయన ధైర్యంగా పోయి జూబ్లీహిల్స్ పిఎస్లో కంప్లైంట్ చేశారు, నేను ఐదు కోట్లు డిమాండ్ చేశానని చెప్పి ఆడియో కాల్ కూడా బయట పెట్టారు కదా, దీన్ని తేల్చండి అని చెప్పి చాలా ధైర్యంగా వెళ్ళాడు ఈయన.
అదే మరి.
కానీ వీళ్ళు నిజంగా వీళ్ళల్లో నిజాయితీ ఉంటే సెల్ఫీ వీడియో తీసుకోకుండా వీళ్ళ ముందే అప్రోచ్ కావాలి కదా, వీళ్ళు
ముందే అప్రోచ్ కావాలి. అసలు ఇది రెండు వేల పదిహేడు సంఘటన, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంఘటన కూడా తేలాలి. అసలు నువ్వు ఎవరు అడిగితే జ్యోతిష్యం చెప్పావు? నాగ చైతన్యకి శోభితకి జ్యోతిష్యం చెప్పే హక్కు నీకు ఎవరు ఇచ్చారు అంటే ఏం చెప్తారు సమాధానం? ఆ మాట వస్తుందని, రెండో వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛలోకి నువ్వు జొరబడ్డావు అనే మాట వస్తుంది కాబట్టి చట్టం ప్రకారం నేను ఏం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందో అనే ఒక భయంతో ఇవాళ వణికి వణికిపోతున్నాడు. ఒక జ్యోతిష్కుడు ఈ విధంగా వణికిపోవటము, అసలు ఆయనకి రేపేం జరుగుతుందో ఆయన తెలుసుకోలేకపోవటం, పోని ఆయనకి తెలియదు, ఎవరి జ్యోతిష్యం వాళ్ళకి తెలియదు అనుకుందాం. ఈ దేశం మొత్తం మీద ఈయన ఒక్కడే జ్యోతిష్యుడా? ఈయనకంటే పైన వాళ్ళు కూడా ఉంటారుగా. మరి వేరే ఎవరినన్నా తన జాతకం చెప్పించుకోవాల్సింది కదా. చెప్పించుకుంటే రెండు వేల ఇరవై నాలుగు నీకు అస్సలు బాగోలేదు, నువ్వు నోరు మూసుకుని కూర్చో అని చెప్పేవాళ్ళు కదా.
దాని ఫాలో అయ్యేవాడు కదా.
శుభ్రంగా అసలు జగన్ గెలుస్తాడని చెప్పేవాడు కాదు, ఇప్పుడు నాగ చైతన్యకి శోభితాకి విడాకులు అవుతాయి అని చెప్పేవాడు కాదు.
ఎంగేజ్మెంట్ రోజు ఓ ఇప్పుడు నేను మాట్లాడకూడదు అని తెలుసుకునేవాడు కదా,
తెలుసుకునేవాడు కదా. ఇది నా పవరు మీ పవరు గోగినేని గారి పవరు కాదండి, ఇది కేవలం హేతువాదం పవరు, తర్కం పవరు. అందుకని ప్రతి మనిషి ఎప్పటికైనా ఎవరైనా అమాయకులుండి జ్యోతిష్యాలు చెప్పించుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించండి.
ఇవన్నీ ఎగ్జాంపుల్స్
ఎగ్జాంపుల్స్. మీ కష్టార్జితాన్ని మీరు రాళ్లపాలు చేసుకోవద్దు. ఇలాంటి వేణుస్వామిని వాళ్ళని పెంచి పోషించొద్దు.
ఎస్,
వాళ్ళ స్వార్థానికి మీరు బలి కావద్దు. మీ అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి మీకు ఈ దోషం ఉంది, ఆ దోషం ఉంది, ఎక్కడ ఉండాల్సిన పాదం అక్కడ ఉంది, అక్కడ ఉండాల్సిన పాదం ఇక్కడ ఉంది, ఈ శని ఇప్పుడు ప్రవేశిస్తుంది, బుధుడు అక్కడ ప్రవేశిస్తున్నాడు. ఇవన్నీ మానవులకి మనుషులకి అర్థం కాని అన్నీ చెప్పి భయపెట్టి వాళ్ళని వాళ్ళని భయంలోకి నెట్టి భయం నుంచి ఆశలోకి లాక్కుని వచ్చి ఆ ఆశని క్యాష్ చేసుకోవాలనుకుంటున్నారు ఇలాంటి జ్యోతిష్యులు.
అవును,
వీళ్ళ బారిన పడకండి. వాళ్ళ జీవితాలనే సరిదిద్దుకోలేని వాళ్ళు మీ జీవితాలనే ఏం సరిదిద్దుతారు?
అది అది తెలుసుకోవాలి.
ఇది ఇది కదా నేర్చుకోవాల్సింది ఫస్ట్.
ఎస్,
అందుకని ఇప్పటికైనా మా వీణా శ్రీవాణి కావచ్చు, వేణుస్వామి కావచ్చు, జరిగింది ఏదో జరిగిపోయింది, బుద్ధి వచ్చింది అని లెంపక వాళ్ళ తీరు మార్చుకోకపోతే గనక వాళ్ళు సమాధానం చెప్పుకోవాల్సి వస్తారు.
తీరు మార్చుకోవాలి ఇప్పుడు.
ప్రజల ముందు చెప్పుకోవాలి, చట్టం ముందు చెప్పుకోవాలి, మహిళా కమిషన్ ముందు చెప్పుకోవాలి. అసలు నిజంగా నాగార్జున గనక కేసు వేసి ఉంటే గనక ఈ పాటికి చాలా పెద్ద కేసు అయ్యి ఉండేది అది. ఇలాంటి వాళ్ళ గురించి నా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఆయన సెకండ్లు, నిమిషాలు, గంటలు డబ్బులు సంపాదించుకు ఆయన సమయం అంత విలువైంది కాబట్టి నాకెందుకు ఇలాంటి వాళ్ళతోటి అని అనుకుని వదిలేశాడు అంతే.
అని వదిలేశారు.
ఏ చెప్పుకోపో, జరిగితే జరిగిద్ది, మాకేంటి, ఒకవేళ నిజంగా జరిగితే ఇంకో పెళ్ళి అవుద్ది ఏంటంట అన్న తీరులో వాళ్ళు ఉన్నారు. నీకెందుకు వచ్చింది మధ్యలో?
రోడ్డును పోయేవాడు ప్రతివాడు స్పందిస్తే దానికి మళ్ళీ మనం రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, యా
అవసరం లేదు ఇది. అందుకని ఫైనల్గా చెప్పేది ఒకటే మాట, మీరు మీ శక్తిని నమ్ముకోండి, మీ తెలివిని నమ్ముకోండి.
యా చూద్దాం మేడం. ఇప్పుడు చాలామంది డిమాండ్ చేస్తున్నారు ఐదు కోట్లకు సంబంధించి ఆడియోకి సంబంధించి అసలు వాస్తవాలు బయటకు తీయాలని చెప్పి. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ అయింది. ఎవరిది తప్పు ఎవరిది నిజాయితీ అనేది కూడా అతి త్వరలోనే తేలిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much.
Thank you.